నిన్ను స్తుతించి ఘనపరచుటకు మాకిచ్చిన స్వరములను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తిరిగి నీ వాక్యం చదువుకున్నాము నాయన. వాక్యాన్ని మాకు బోధించండి ప్రభువా. పరిశుద్ధాత్ముడవై మాలో మాతో ఉన్న దేవా, మా గురువు మా బోధకుడైన యేసుక్రీస్తు ప్రభు నామము మహింపరచబడే విధంగా నీ కార్యములు జరిగించి, నీ చిత్తమైతే కరెంటును దయచేసి హాస్పిటల్కి వెళ్ళిన రోసీ గారిని క్షేమంగా మా మధ్యకి రా చేయమని ప్రభువా. వెంకట్రావు వాళ్ళు వెళ్ళారు నా ప్రభువా, త్వరగా కూడి రావటానికి ఆయన ఆరోగ్యం చక్కపరిచి సహాయం చేయమని నీ కరుణాహస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేసి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదర సహోదరులారా, యేసు ప్రభు తన యందు విశ్వాసముంచిన యూదులతో మాట్లాడుతున్నాడు. యూదులు కూడా ఆయన యందు విశ్వాసముంచారు, వారితో మాట్లాడుతున్నారు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అంటే యేసు ప్రభువునందు విశ్వాసముంచిన వారు వాక్యమునందు నిలవాల. యేసు ప్రభు నేను నిజంగా నమ్ముకున్నాను, యేసు ప్రభునందు విశ్వాసముంచాను అని నువ్వు చెప్పగలిగితే మరి ఆయన వాక్యంలో వాక్య ప్రకారం నడుచుకోవాలిగా. నడుచుకుంటే పర్వాలే, నడుచుకోకపోతే ఆయన శిష్యులు కాలేరు. ఆయన శిష్యులు కాలేరు, వాక్య ప్రకారం నడుచుకోకపోతే సత్యాన్ని గ్రహించలేరు. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. ఎప్పుడు? వాక్యమందు నిలిచిన వారైతే, వాక్యమందు నిలిచిన వారైతే యేసు ప్రభు శిష్యులు అవుతారు. యేసు ప్రభు శిష్యులు వాక్యమందు నిలుస్తారు. అప్పుడు సత్యం అంటే, అప్పుడు వాక్యమే సత్యము కాబట్టి, సత్యం అనగా వాక్యమే కాబట్టి మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పాడు. ఇంకొక చోట కూడా ఈ మాట వస్తుంది, అక్కడ మరి ఒక అర్థం వస్తుంది మనకి. వారు మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూనూ ఎవరికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులు చేయబడుదురని ఎలా చెప్పుతున్నావు అని ఆయనతో అడిగారు. మేము అబ్రహాము వాళ్ళకి ఎంతసేపటికి ఏంటంటే వాళ్ళ గురి అబ్రహాము వైపు చూస్తారు.
నిజమే, రోమాపత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో ఏం చెప్పాడు చూడండి. రోమాపత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం 4:1. కాబట్టి శరీర విషయమై మన మూల పురుషుడకు అబ్రహాముకేమి దొరికెను? అది వాళ్ళు ఎవరు ఏం మాట్లాడినా మూల పురుషుడైన అబ్రహామును ఎత్తుతారు. ఎందుకు? అబ్రహాములో విశ్వాసులకు తండ్రి, దేవుని స్నేహితుడు కాబట్టి ఆయన్ని ఎత్తుతారు ముందు. కాబట్టి మేము అబ్రహాము సంతానం అన్నారు. మేము ఎన్నడూ ఎవరికి దాసులము కాలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుతురని ఎలా చెబుతున్నావని ఆయన తండ్రి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు.
దాసుడు.
పాపం చేయకూడదు. పాపం చేస్తే దానికి అది నీ మీద యజమానుడు అవుతుంది, నువ్వు దాసుడు అవుతావు దానికి. గమనించారా? అది నీకు యజమానుడు ఎప్పుడవుతారు? అది పాపం చేస్తే. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేస్తాడు. ఎందుకంటే కుమారుడు కాబట్టి. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు స్వతంత్రులై ఉందురు. ఇప్పుడు చెప్పండి, పైన 32వ వచనంలో ఏమన్నాడు? సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయనన్నాడు.
స్వతంత్రుడు.
ఇప్పుడు కుమారుడు మిమ్మల్ని అంటే యేసు ప్రభు ఎవరు?
కుమారుడు. సత్యం.
నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. ఆయనే వాక్యము, వాక్యమే సత్యము. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసముంచిన వాడు దాసుడు కాదు, దేవునికే దాసుడు. కానీ మనం స్వతంత్రులం. స్వతంత్రులం కదా అని శరీర ప్రకారం జీవించకూడదు. స్వతంత్రులం కదా అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా శరీర ప్రకారం జీవించకూడదు. ఆత్మ వాక్యానుసారముగా వాక్యం మీద నిలిచి ఉండాలి. మీరు అబ్రహాము సంతానమని నాకు తెలుసు, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు కనుక నన్ను చంప వెదుకుతున్నారు. అది కావాల్సింది ఏంటంటే వాక్యానికి హృదయంలో చోటు ఇవ్వాలి. దేవుని వాక్యానికి చోటిస్తే క్రైస్తవుడు ఎప్పుడు ఎవరిని చంపడు. అయ్యా, క్రైస్తవుడు ఎవరు ఎప్పుడు ఎవరిని చంపడు. క్రైస్తవుడు ఎప్పుడు ఇతరుల చేత చంపబడతాడే కానీ ఇతరులను చంపేవాడు క్రైస్తవుడు కాదు. కాబట్టి నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుతున్నారని వారితో చెప్పెను. ఆయన ఏమన్నా నేను తండ్రి దగ్గర చూచి ఆ సంగతులే చెబుతున్నాను అన్నాడు. తండ్రి ఏం చేస్తున్నాడో వాటిని చూసి నేను బోధిస్తున్నాను అన్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించున్నారు. ఇప్పుడు వాళ్ళకి తండ్రి ఎవరు?
అబ్రహాం.
ఎవరండి? అపవాది.
అపవాది.
వాక్యానికి ఎవడైతే తన హృదయంలో తన జీవితంలో చోటు ఇవ్వడో వాడు అపవాది సంబంధి. వాక్యానికి చోటు ఇచ్చిన వాడు దేవుని సంబంధి. వాక్యానికి చోటు ఇస్తే దేవుని సంబంధి, వాక్యానికి చోటు ఇవ్వకపోతే దేవుని సంబంధి కాదు, అపవాది సంబంధి అవుతాడు. అందుకు వారు ఆయనతో, మా తండ్రి అబ్రహామనిరి. మళ్ళీ అదే మాట అంటున్నారు. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేస్తారు కదా, దేవుని వల్ల విన్న సత్యము మీతో చెప్పిన వాడనైన నన్ను మీరు ఇప్పుడు చంప వెతుకుతున్నారే. అబ్రహాం ఎవరు నన్ను చంపాడా? దౌర్జన్యం చేసి తీసుకుని వెళుతున్న లోతు వాళ్ళ యొక్క వాళ్ళని విడిపించడానికి ఒకవేళ యుద్ధం చేస్తే చేయొచ్చు, కానీ అబ్రహాము ఎవరిని చంపలేదే. అబ్రహాము అట్లు చేయలేదు. మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను. వారి తండ్రి ఎవరు ఇప్పుడు? అపవాది. మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారి, అందుకు వారు, మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారము కాము. యేసు ప్రభువుని సూటిపోటి మాటలు అంటున్నారు అనమాట. ఏమంటున్నారు? యేసు ప్రభువుని సూటిపోటి మాటలు అంటున్నారు. సహోదరులారా, సహోదరులారా, మేము వ్యభిచారమందు పుట్టిన వారము కాదంటే దేవుడొక్కడే మాకు తండ్రి అని చెప్పగా యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. అది ఒకవేళ దేవుడు మీ తండ్రి అంటున్నారు, నిజమే. దేవుడు మీ తండ్రి అయితే నా తండ్రి కూడా దేవుడే కాబట్టి మీరు నన్ను ప్రేమిస్తారు. కానీ నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటి నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపాడు. మీరేలా నా మాటలు గ్రహించకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. అంటే నేను చెప్పేది మీరు వింటలా.
వింటే దేవుని మాటలు వింటారు, దేవుని మాటకు లోబడతారు. చాలా సందర్భాల్లో మనం ఇదే పొరపాటు పడుతున్నాం. ప్రార్థనకు వస్తాం కానీ వినము. ప్రార్థనకు వస్తాం, అన్య మనస్కుగా ఉంటాం, ఎక్కడో ఉంటుంది మన మనస్సు. ప్రార్థనకు వస్తాం, వాక్యం మీద మన మనస్సును పెట్టాం. దానివల్ల నీకు ప్రయోజనం ఏంది? నువ్వు వాక్యానుసారంగా ఎదగవు. నువ్వు దేవునికి ఆత్మీయంగా ఎదగాలని ఆయన నీకు వాక్యాన్ని చెప్పిస్తుంటే నువ్వు వాక్యమే వినకపోతే నువ్వు ఏం ఎదుగుతావు ఆత్మీయంగా? కాబట్టి వాక్యము ముఖ్యం. మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. కాబట్టి వినాలా, దేవుని మాటలు వినాలా. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుతున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడు. ఎవరిని గూర్చి చెబుతున్నాడు యేసు ప్రభు?
అపవాది.
అపవాదిని గూర్చి, సాతానును గూర్చి. వాడు ఆది నుండి నరహంతకుడు అన్నాడు. ఇక్కడ ఒక మాట మనం గమనించాల. కయీను హేబేలును చంపాడా? సాతానుడు చంపాడా?
సాతాను ప్రేరేపణ వల్ల చనిపోయాడు. సాతాను ప్రేరేపణ వల్ల చనిపోయాడు.
సాతాను ప్రేరేపించి కయీను చంపించాడు. కాబట్టి ఇప్పుడు నేరస్తులు ఎవరు? చంపిన కయ్యూనా, ప్రేరేపించిన అపవాదా?
ఏంటి?
ఇద్దరు. ఇప్పుడు పేకాట ఆడుతూ ఉంటారు. పేకాట ఆడినా ఒకటే, నిలబడి చూసినా ఒకటే. నిలబడి చూసేవాళ్ళు కూడా వాడినట్లు లెక్కగా తీసుకెళ్తారు. అలాగే నరహత్య చేయటానికి ప్రేరేపించిన వాడే వాడు, చేసిన వాడు ఇద్దరు సమానమే. అది అందుకనే యేసు ప్రభు ఇక్కడ అన్నాడు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుతున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాడు సత్యమందు నిలిచిన వాడు కాదు. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం.
తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు.
తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు.
ఏ నరహంతకుని యందు నిత్య జీవము ఉండదని మీరు
ఏ నరహంతకుని అందును నిత్య జీవముండదని వీరు చెప్పండి. చంపటం మాత్రమే కాదు, ద్వేషిస్తే కూడా నరహంతకుడే.
ద్వేషించడం నీకెందుకు? కొనుక్కొచ్చుకోవటమే కదా, కొనుక్కొచ్చుకున్నట్టే కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో యేసు ప్రభు అన్న మాట చదువుదాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23వ వచనం.
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా
కావున మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. 22. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పేవాడు సభకు లోనగును. ద్రోహి అని చెప్పేవాడు అసలు నరకాగ్నిగుండానికి వెళ్తాడు.
నరకాగ్ని.
ఎందుకనాల మనం ఎదుటివాడికి మనం ఎందుకు తీర్పు తీర్చాల? మనకేమవసరం? మనం తీర్పు తీర్చాలని కనుక దేవుడు మనల్ని రక్షించింది. అసలు ఆయనే మాట వచ్చినప్పుడు రక్షించాడు కానీ తీర్పు తీర్చను అన్నాడు. నేను ఆయనే తీర్పు తీర్చినప్పుడు నీకెందుకు తీర్పు? నీ కంట్లో ఉన్న దూలాన్ని చూసుకో. ఎదుటివాని కంట్లో నలుసు కాదు, నీ కంట్లో దూలం ఉంది. మూర్తి గారు ఈ మాట చెబుతూ రేడియోలో ఒక మాట అంటున్నాడు, అసలు వాడి కంట్లో నలుసు లేదు, నీ కంట్లో దూలమే వాడి కంట్లో నలుసులా కనపడుతుందని నీకు అన్నాడు. నీ కంట్లో ఉన్న దూలమే వాడికెళ్ళి చూసి వాడి దగ్గర తప్పు పట్టడానికి ప్రయత్నం చేసేలేకే నీ కంట్లో దూలమే నలుసులా కనపడుతుంది అన్నాడు.
మాస్టర్ దగ్గర
కాబట్టి సహోదరులారా, సహోదరులారా, వాడు నరహంతకుడై సత్యమందు నిలిచిన వాడు కాదు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును. ఏంది వాడి స్వభావం? అబద్ధమే. అబద్ధం అనేది వాడి స్వభావం. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు. జనకుడు అంటే తండ్రి.
స్టాండ్ పెట్టు,
అబద్ధానికి జనకుడు ఎవరంటే అపవాదే. సత్యానికి జనకుడు ఎవరంటే యేసు ప్రభువు లేక తండ్రి.
సౌండ్ తగ్గించి.
నేను సత్యమునే చెప్పుతున్నాను గనక మీరు నన్ను నమ్మరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? చూడండి, ఒక సవాలు విసురుతున్నాడు యేసు ప్రభు యూదులందరికీ, అక్కడున్న వాళ్ళందరికీ. ఏమని? నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా చెప్పగలడా? చెప్పండి, ఫలాంది ఉందని చెప్పండి. నాయకు ఫలాంది ఉందని మీరు చెప్పండి. నాలో పాపం ఉందని మీరు, నాలో పాపం ఉందని మీరు చెప్తారా? చెప్పేటట్టయితే చెప్పండి. సవాల్ అంటున్నాడు. నేను సత్యము చెప్పుతున్న పక్షమును మీరు ఎందుకు నన్ను నమ్మరు?
దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వింటాడు. మీరు దేవుని సంబంధులు కారు కనుకనే మీరు వినరు. దేవుని సంబంధులు ఏం చేస్తారంటే దేవుని మాటలు వింటారు. దేవుని సంబంధులు కాని వారు దేవుని మాటలు వినరు. అందుకు యూదులు, నీవు సమరయుడును దయ్యము పట్టిన వాడవై ఉన్నామని మేము చెప్పు మాట సరియే కదా. ఇకేమన్నాడు? నువ్వు సమరయుడు అన్నాడు. సమరయుడు అంటే అన్యుడు లెక్క. యూదుడు కాకుండా అన్యుడిని సమరయుడు అంటారు. కాబట్టి దేవుని సంబంధులు కారు అని యేసు ప్రభు వాళ్ళకి చెప్తున్నాడు. దేవుని సంబంధం అయితే దేవుని మాటలు వింటాడు. మీరు దేవుని సంబంధులు కారు కనుకనే మీరు వినరు అని చెప్పాను. అందుకు యూదులు, దేవుని సంబంధులు కాని వారు ఎవరు? శరీర సంబంధులు. దేవుని సంబంధులు కాని వారు ఎవరు? ప్రకృతి సంబంధులు. గమనించారా? యోహాను రాసిన, పౌలు రాసిన మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం.
ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు.
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతని విరుద్ధంగా,
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుసారముగానే వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు, వాటిని గ్రహించలేడు.
అతడు వాటిని గ్రహింపజాలడు.
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచిస్తాడు, కానీ అతడు ఎవరి చేతనైనను వివేచించబడడు. ప్రభువు మనస్సెరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారు. కాబట్టి దేవుని మాటలు దాని యందు మనం లక్ష్యం ఉంచాలి. అందుకనే ఆయన ఏమన్నారు? సమరయుడు అన్నాడు, దయ్యం పట్టినోడు అన్నాడు. వాళ్ళు అంటున్నారు, మేము చెప్పు మాట సరియే కదా అన్నారు. నేను దయ్యం పట్టిన వాడను కాను, నా తండ్రిని ఘనపరచువాడను. మీరు నన్ను అవమానపరుస్తున్నారు. నేను నా తండ్రిని నా మహిమ వెతకటలేదు, తన మహిమ వెతుకుతూ వచ్చేవాడు ఒకడున్నాడు. ఎవరు వాడు? క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధిని గురించి యేసు ప్రభు ఇదివరకే చెప్పాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడే క్రీస్తు విరోధిని గురించి చెప్పాడు. అనేకులైన క్రీస్తు విరోధులు వస్తారు, వారు తమ మహిమ కొరకు వస్తారు. తమ మహిమపరచబట్టానికి మేము క్రీస్తు వారం అని చెప్పి లేక క్రీస్తులమని వస్తారు.
వాళ్ళల్లో చివరివాడు క్రీస్తు విరోధి, ధర్మ విరుద్ధ పురుషుడు, నాశన పాత్రుడు. వాడు వెతకుతాడు, తీర్పు తీరుస్తాడు. అటువంటి వాడు వస్తాడు, వాడు కలడు. వాడు ఒకడు నా మాట గైకొని ఎడల వాడెన్నడూనూ మరణం పొందడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. యేసు ప్రభువునందు విశ్వాసముంచి ఆయన మాట గైకొన్నవాడు మరణము పొందడంటే రెండవ మరణమైన అగ్నిగుండానికి పాత్రుడు కాడు. అయ్యా అమ్మ, ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించు. యేసు ప్రభు మాటలు నువ్వు గైకొంటున్నావా? యేసు ప్రభు మాట గైకొంటే నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. అంటే ఇక వాడికి మరణం లేదు. చనిపోవటం అనేది శరీరానికే. ఒకవేళ యేసు ప్రభు వచ్చాడనుకోండి, ఈ క్షణంలో మనం మరణాన్ని కూడా రుచి చూడం. శరీరాలు రెప్పపాటును మార్చబడిపోతాయి. మనం మహిమలోకి మహిమపరచబడి మహిమదేహాలతో ప్రభువుని ఎదుర్కోవటానికి వెళ్తాం. అందుకు యూదులు, నువ్వు దయ్యం పట్టిన వాడవని ఇప్పుడు ఎరుగుదుము. అబ్రహామును ప్రవక్తలను చనిపోయారు, అయినను ఒకడు నా మాట గైకొంటే వాడు ఎన్నడూ మరణం రుచి చూడాలని నువ్వు చెప్పుతున్నావు. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయాను కదా, నీవు అతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలను చనిపోయారు కదా, నిన్ను నీవెవడవని చెప్పుకుంటున్నావని అడిగారు. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకున్న యెడల నా మహిమ ఒట్టిది. నన్ను నేను మహిమపరచుకోవట్లా. మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుతున్నారు? ఆ నా తండ్రి నన్ను మహిమపరుచుతున్నాడు. గమనించారా ఈ మాట? ఎక్కడ యేసుక్రీస్తు ప్రభు తండ్రి పేరు ఎత్తలేదండి. కొత్త నిబంధన గ్రంథంలో తండ్రి పేరు ఎక్కడా లేదు. యేసు ప్రభు కూడా తండ్రి తండ్రి అన్నాడే కానీ, మీరు తండ్రి అంటున్నారే, ఆయన నా తండ్రి కదా అని చెప్తున్నాడే కానీ దేవుని పేరు మాత్రం ఎత్తట్లే. నన్ను మహిమపరుచుతున్నాడు ఎవరు? మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్తున్నారో ఆ నా తండ్రియే నన్ను మహిమపరుస్తున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరుగనని నేను చెప్పినడలా మీ వల్లే నేను కూడా అబద్ధికుడనే ఉందును, కానీ నేను ఆయన్ని ఎరుగుదును, ఆయన మాట గైకొంచున్నాను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించను, అది చూచి సంతోషించను.
అంటే అబ్రహామును యేసు ప్రభువుని అబ్రహాము చూశాడా? ఎక్కడ చూశాడు? ఏమండి, ఎక్కడ చూశాడు? వాళ్ళు ఇంటికి వచ్చారు కదా, గుడారం దగ్గరకు వచ్చారు కదా, ముగ్గురుగా వచ్చాడు కదా కదా. కాబట్టి అబ్రహాం అది చూసి సంతోషించాడనే మాట అదే. పరిగెత్తుకుంటూ వెళ్ళి సాష్టాంగముగా సాగిలపడి నా ప్రభువులారా అన్నాడు. ఎవరినే? ఆ ముగ్గురినే అన్నాడు. ఎవరా ముగ్గురు? ముగ్గురు మనుషులు కనపడుతున్నారు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. మనకు కొంత సమయానికి మళ్ళీ వాళ్ళు దేవదూతలు అన్నారు. కొంత సమయానికి మళ్ళీ నేను పరలోకమునకు, ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు అనే మాట ఉంది. ఇవన్నీ ఏంటంటే ప్రతి కార్యములో కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు ఉన్నారు. వాళ్ళు కార్యం జరిగిస్తారు. 57వ వచనం. అందుకు యూదులు, నీకింకా 50 సంవత్సరాలైనా లేవే, నీకింకా 50 సంవత్సరాలు కూడా లేవుగా, అంటే నీకు 33.5 సంవత్సరమే ఉంది అంతేగా, నీకు 50 సంవత్సరాలు లేవుగా, నువ్వు అబ్రహామును చూశావా అని ఆయన అడిగారు. యేసు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెబుతున్నాను. అబ్రహామును చూడటం కాదు, అబ్రహాము పుట్టక మునుపే నేనున్నాను. యోహాను సువార్త ప్రారంభం అదే. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి అబ్రహాము పుట్టక మునిపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుతున్నానని. కాబట్టి వారు ఆయన మీద రాళ్ళు రూటకు రాళ్లను ఎత్తిరిగాని యేసు దాగి దేవాలయంలో నుండి బయటికి వెళ్ళిపోయాడు. సహోదరులారా, సహోదరులారా, అనేక సార్లు యేసు ప్రభును పరలోకమందున్న తండ్రి నా సొంత తండ్రి అని చెప్పి వాడు ఆయన అంటున్నాడని దేవదూషణ కింద ఆయన రాళ్లతో కొట్టాలని ప్రయత్నం చేశారు. కానీ ప్రభు అలా చంపబట్టం ఆయనకి ఇష్టం కాదు, అది దేవుని చిత్తం కాదు కనుక దాగి, ఏమంటే యేసు ప్రభు దాగాడా అనొచ్చు. అవును, తండ్రి చిత్తము నెరవేర్చుటకు దాగాడు. తండ్రి చిత్తం ఏంటి? మన శరీరముతో చేసిన ఈ పాపాన్ని నుండి మనల్ని విడిపించటానికి ఆయన శరీరాన్ని అప్పగించి ఏ ఏ భాగాలతో మనం పాపం చేశామో ఆయా భాగాలన్నీ విమోచించబడాలంటే ఆయన శరీరంలో ఆ భాగాలన్నీ సిలువ వేయబడాలి. తలపై ముళ్ళ కిరీటముతో, ఆలోచనలు, కంటి చూపు, కంటి చూపుతో ముఖమును బాగుగా మనం ముఖాన్ని ఏం చేస్తామండి, దాన్ని ఎంత మెరుగుపెట్టడానికి ప్రయత్నం చేస్తాం అంత మెరుగు పెడతాం. కానీ మన పాపం వల్ల ముఖం అలాగ అయిపోయిందని యేసు ప్రభువుని గురించి ఎందుకు అనుకోలేకపోతున్నావు? కొరడా దెబ్బలతో శరీరమంతా నాగటి తాళ్ళ వలె దున్నబడి రక్తము కారుచుండగా ఎప్పుడైనా నీ పాపానికి రావాల్సిన శిక్ష ఆయన అనుభవించాడని ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నావా? చేతులలో కాళ్ళలో శీలలు కొడుతూ ఉండగా నడవరాని స్థలాలకు నడిచి చేయరాని పనులు చేతులతో చేసి మనము నేరస్తులమై ఉండగా మనల్ని విమోచించుటకు ఆయన చేతులలో కాళ్ళలో శీలలు కొట్టబడినాయి. అయ్యా అమ్మా, ఆయన చనిపోయాడా లేదా చూడటానికి చనిపోయిన తర్వాత డొక్కలో బళ్ళెం పెట్టి పొడిచాడు ఒక భటుడు. రక్తము నీళ్లు కారిని. గుండెలో మానవ హృదయంలో ఉన్న పాపమంతటిని తీసివేయటానికి ఆయన గుండెలో బాకుపోటును తిన్నాడు. మన కొరకు ఆ సిలువలో ఆ విధమైన బాధను అనుభవించాడు మనల్ని విమోచించటానికి. నీ విమోచన కార్యం ఎంత గొప్పదో చూసావా? నీవు పొందవలసిన శిక్ష ఆయన పొందాడు. నాకు మారుగా వధింపబడిన దేవుని గొర్రె పిల్ల లేనే లేదుగా మంచి నాలో కల్మషమే నిలువెల్ల.
కల్మషమే
నిలువెల్ల కల్మషముతో నిండిన మానవ జీవితాన్ని విమోచించుటకు ఆయన నిలువెల్ల మన కొరకు అప్పగించుకున్నాడు. నిలువెల్ల రక్తమును కార్చాడు. మన కొరకు చనిపోయి సమాధి చేయబడి మరణమును జయించి లేచాడు. పొందావా పాప క్షమాపణ యేసు రక్తము ద్వారా? ఎంతకాలం ఆయనకు దూరంగా ఉంటావు? ఇప్పుడైనా ప్రభువా పాపినైనా నన్ను క్షమించమని అడిగి పాప క్షమాపణ పొంది పరలోక వారసులు కమ్మని ప్రభు పేరట ప్రేమతో బ్రతిమాలి వేడుతున్నాను. ప్రార్థన చేసుకుందాం.
Video red red button.
పరిశుద్ధ